పట్టణంలో ఉన్నటువంటి రైతు బజార్ని ఈరోజు వికేంద్రీకరణ చేసి నాలుగు ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలనేది ఈరోజు సబ్ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. Rythu Bazaar ఒకేసారి ఉండటంతో ఈరోజు ట్రాఫిక్ చాలా ఇబ్బంది అవుతా ఉంది. అదే సందర్భంలో ఆ Rythu Bazaar సరౌండింగ్ లో విద్యాలయాలు, అట్లాగే దేవాలయాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటికి అనేక మంది భక్తులు, అట్లాగే స్కూల్లో చదువుకునే పిల్లలు వస్తా ఉన్నారు. దానికి తోడు రైతు బజార్లో మిగిలిపోయిన కూరగాయలన్నింటిని కూడా రోడ్డు మీద వేయటంతో టౌన్లో ఉన్నటువంటి ఆవులు, ఇట్లాంటి పశువులన్నీ కూడా అక్కడ చేరి మొత్తం ఆ ప్రాంతాన్ని కూడా అశుభ్రంగా తయారు చేసే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అందుకోసం ఈరోజు ప్రజా సమస్యల వేదికలో ఆ రైతు బజార్ని నాలుగు ప్రాంతాలు వికేంద్రీకరణ చేయాలి. ఏదైతే ఆవులని వాటన్నిటిని కూడా యాజమాన్యానికి అప్పజెప్పి లేదా వాటి మీద ఆ యాజమాన్యం మీద తగిన చర్యలు తీసుకోవాలని దాంతో ఈరోజు ప్రజా వేదికలో మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అందుకోసం వెంటనే ఉన్నతాధికారులు కలగజేసుకుని రైతు బజార్ని సాధ్యమైనంత త్వరలో దాన్ని వికేంద్రీకరణ చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలనేది ఈరోజు మేము అధికారులను కోరుతా ఉన్నాం. చేస్తారు.